వెల్కమ్ బ్యాక్ టు టీవీ రైతన్న కంట నీరు మిగిల్చిన తెలంగాణ ప్రభుత్వం ఆదిలాబాద్ గ్రేన్ మార్కెట్లో ప్రభుత్వం సోయాబీన్ పంట కొనడం లేదని కన్నీరు పెట్టుకున్న రైతన్న ప్రభుత్వం పంట కొనకపోతే పురుగుల మందు తాగి చనిపోవడమే మాకు దిక్కు దాదాపు ఐదు లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టినా ఇప్పుడు మాయిశ్చర్ ఉంది అని కొనడం లేదు దేవుడు వర్షాలు కురిపించి మాయిశ్చర్ వస్తే మేమేం చేయాలి ప్రభుత్వం పంట కొనుగోలు చేయకపోతే పెట్రోల్ పోసుకొని నా పంటను నా వంటిని తగలబెట్టుకుంటా అంటూ కన్నీరు పెట్టుకున్న పెట్టుకున్నారు రైతన్ను చూసి చెప్పు పద్నాలుగు ఎకరాల పంట కనీసం కొన కౌలు పడుకున్నా మళ్ళీ కాకపోతే రైతు ఎంత మూడు లక్షల ఎనభై వేలు పెట్టుబడి పెట్టుబడికి ఎంత মাডাঁকাঁকাঁয়টাইতে মারাঢাই ঽাহলাং মাকঢিয়ে মাদে একাঁকে একাঁ হাডাঁপাঁখাঁক মাকাঁকেনি একৃন এক্নিয়ে মাক্য়ার শুডা ఒక్క లీటర్ పెట్రోల్ చేస్తా దానికి పెట్టిస్తా నేను పెట్టుకుంటా లేదు ప్రభుత్వం ఏం చేసింది ఏ ప్రభుత్వం కాదు సార్ నేను ఆ పెట్రోల్ చేస్తా దీనికి పెట్టుకుంటా నేను ఇక అరే ఇగో పార్టీ గురించి చెప్పకు నీకు ఇల్లు ఏమన్నా తప్పు ఉంటే మంచి నువ్వు ఎండబెట్టాను కాకపోతే నువ్వు ఆరబెట్టాను మైసరి డబ్బులు చెన్నివట్టు ఇంత అన్నం కారైతే ఏం చేయమంటావు నువ్వు సుగర్ అయితే పెట్టేవా నువ్వు ఏం చేయాలి డాడీ చెప్పు ఓకే ఇబ్బంది ఇబ్బంది లేక నువ్వు నువ్వు కూడా అన్న ఈ మాలు ఏమన్నా డ్యామేజ్ ఉండేదా ఓకే నిన్ను ఒక్కసారి చూసుకుంటారు ఇక్కడ అధికారులు అధికారులు ఇలా మా ఇచ్చారు ఉన్నది ఇలా ఏమో అది ఉన్నది ఉన్నది అని ఆపిండు అంటే మ్యాచర్ ఉందంటే నేను అనేది ఏంటంటే నువ్వైతే ఏం కలపలే కదా ఇలా నేను దేవుడు కలిపిండు దేవుడు కలిపిండు అంటే అర్థం కాదు వర్షం వర్షం పడకు కొంచెం ఇళ్ళ తెల్లగా ఉన్నది అంతే అంతే వర్షం వల్ల మా వాళ్ళు ఉంటే దేవునొట్టు అంతే మరి ఇట్లా ఇవ్వకపోతే మీ పరిస్థితి పరిస్థితి ఏమి మన చచ్చిపోతాం ఎన్ని ముక్క అంటే మీదే అంటారు మానసిల్ తీసుకుంటే ఎందుకు అంత బాధ ఎందుకు వచ్చింది కొన్ని ఏం చేస్తావు సార్ ఎన్ని రోజులు అవుతుంది నువ్వు వచ్చి అరే వచ్చినా వచ్చిన ఏమంటారు ఏమో ఇవ్వాలని సంగతి తెలియదు మ్యాచ్ ఉందని అంటారు మరి ఏం చేయాలంటున్నాం ఏం చేయము చెండు మట్ట అంటే చెండు మట్ట అంటున్నాం ఆరబెట్టు అంటే ఆరబెట్టు అంటున్నాం ఇక దీని అవతల ఏం చేయాలి ఇక్కడ మార్కెట్కి వచ్చి కూడా ఆరబెట్టాలి ఇంకా ఇంకా ఇక ఇక నువ్వు చెప్పు ఇక వాన వాన పడడం వల్ల నీకు నష్టం దీనికన్నా అవుతాలా ఇగో చూడు గోల్ ఉన్నాయలే అమ్మా ఇక దీని అవుతాలి ఏం చెప్పాలా అంటే ఇప్పుడు నేను అనేది ఇప్పుడు మీకు పంట నష్ట పరిహారం అన్ని ఇచ్చిరా ప్రభుత్వం ప్రభుత్వం అయితే ఇది ప్రభుత్వం అయితే మార్కెట్ రేపు పో ప్రభుత్వం అయితే ఓని పక్కకు ఈ మార్కెట్ మాలకు ఏమన్నా డ్యామేజ్ మీకు కొనాల్సింది ప్రభుత్వం ఆ ప్రభుత్వం కొంటున్నాయిగా మరి ఇల్లు ఏమున్నది ఇది ఒక్కటే కదా వర్షం వల్ల పడ్డది మనం అంతే నీళ్ళు కొట్టాలి ఏం చేద్దాం దేవుడు చేసినది కర్మ ఏం చేద్దాం మరి ఏం చేద్దాం మరి అయ్యి బతుకుని ఎట్లా చేద్దాం ఏమైతే మీకు ఏదేం లేదు ఏమైతే మరి ఈ మాల్ ఏమన్నా డ్యామేజ్ ఉంటే లాడ్ నంబర్ రాసిస్తామన్నాం వాపస్ వస్తే మేము భరించుకుంటున్నా అన్నం ఇక దీని అవతల ఏం మాట్లాడమంట